సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో కిడ్నీ రాకెట్, 8 మంది దళాలను గుర్తించిన పోలీసులు, ఏకంగా 50 లక్షలు. సరూర్ నగర్ పరిధిలోని అలకనంద ఆసుపత్రి కిడ్నీ రాకెట్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న 8 మంది దళారులను పోలీసులు అయితే గుర్తించారు. గత 6 నెలలుగా అలకనంద ఆసుపత్రిలో ఈ తతంగం నడుస్తున్నట్లు గుర్తించారు. బెంగళూరుకు చెందిన వైద్యుడు కీలకంగా వ్యవహరిస్తున్నట్లయితే పోలీసులు అయితే అనుమానిస్తూ ఉన్నారన్నమాట. వైద్యుడితో పాటు మరికొంతమంది ప్రమేయం అయితే ఉందేమోనన్న కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఆసుపత్రి నిర్వాహకుడు సుమంత్తో పాటు మరికొందరిని అదుపులోకి అయితే తీసుకొని ప్రశ్నిస్తూ ఉన్నారనమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఏకంగా 50 లక్షలు అనమాట. ఒక్కొక్క కిడ్నీకి 50 లక్షల రూపాయలు అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా గుట్టు రేట్ అయితే జరిగిందనమాట. మొత్తంగా 50 లక్షలు అయితే తీసుకుంటున్నారన్నమాట, అయితే ఇస్తున్నారన్నమాట వీటికి సంబంధించి. సో ఈ విధంగా 50 లక్షల కోసం అయితే అమ్ముకోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణలో ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.